Hello friends, అందరికి నమస్కారం. తెలుగు రాష్ట్రాలకి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. అక్టోబర్ ఒకటో తేదీన పొంచి ఉన్న మరో అల్పపీడన ముప్పు, ఇటు రైతులకు భారీ హెచ్చరికలు జారీ చేసింది వాతావరణ శాఖ. Welcome to A P weather news. A P Telangana daily weather update కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. టుడే వెదర్ అప్డేట్ ఏంటంటే, ఈరోజు ఉపగ్రహ చిత్రం నుండి శాటిలైట్ చిత్రం. ఈరోజు శాటిలైట్ అంచనాలు గమనిస్తే ఇవాళ కోస్తాంధ్రలో అక్కడక్కడ తేలికపాటి మేఘాలు వచ్చే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఈ రోజు నుండి కోస్తాంధ్ర తెలంగాణలో ఓ మోస్తరు నుండి అక్కడక్కడ భారీ వర్షాలు సాయంత్రం అర్ధరాత్రి సమయంలో మళ్ళీ పడే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే తెలుగు రాష్ట్రాలకి మరొక అల్పపీడన ముప్పు పొంచి ఉందని, ఈరోజు కోస్తాంధ్ర సమీపంలో ఒక భారీ ఉపరితల ఆవర్తనం ఏర్పడిందని, ఇది మరింత బలపడి అక్టోబర్ ఒకటో తేదీ నాటికి అంటే రేపటికి అల్పపీడనంగా మారే అవకాశం ఉందని, దీని ప్రభావంతో కోస్తాంధ్ర తెలంగాణలో వచ్చే మూడు రోజులు ఓ మోస్తరు నుండి అక్కడక్కడ భారీ వర్షాలు పడే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇది అక్టోబర్ మూడో తేదీన ఒరిస్సా సమీపంలో వాయుగుండంగా మారి తీరాన్ని దాటే అవకాశం ఉందని, ఈ అల్పపీడన ప్రభావం ఎక్కువగా ఉత్తరాంధ్ర మధ్య కోస్తాంధ్ర జిల్లాలపై అధికంగా ఉండే అవకాశం ఉందని, ఈ ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఒకవేళ ఈ అల్పపీడనం దిశ మార్చుకుంటే మాత్రం వర్షాల తీవ్రత మరింత పెరిగే అవకాశం ఉందని, కోస్తా తీరం వెంబడి నలభై నుండి యాభై కిలోమీటర్ వేగంతో బలమైన ఈదురుగాలు కూడా వీచే అవకాశాలున్నాయని, అటు రైతులు ప్రజలు మాత్రం ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. వచ్చే అల్పపీడన ప్రభావంతో రాగల మూడు రోజులు వర్షాలు పడే అవకాశం ఉందని, ఇటు మధ్య కోస్తాంధ్ర జిల్లాలైన కృష్ణా, గుంటూరు, బాపట్ల, పల్నాడు, విజయవాడ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కాకినాడ, కోనసీమ, ఏలూరు, మచిలీపట్నం ఈ జిల్లాలో చాలా చోట్ల ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు అక్కడక్కడ పడే అవకాశం ఉందని, అటు ప్రజలు రైతులు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు ఉత్తరాంధ్ర విషయానికి వస్తే ఉత్తరాంధ్ర జిల్లాలో కూడా మళ్ళీ భారీ వర్షాలు పడే అవకాశం ఉందని, ఉత్తరాంధ్ర జిల్లాలైన విశాఖపట్నం, మన్యం, అల్లూరి, విజయనగరం, శ్రీకాకుళం, అనకాపల్లి, పాడేరు, అరకు ఈ జిల్లాలో కూడా చాలా చోట్ల ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు రాయలసీమ విషయానికి వస్తే రాయలసీమ జిల్లాలో అక్కడక్కడ ఓ మోస్తరు వర్షాలు పడే అవకాశం ఉందని, రాయలసీమ జిల్లాలైన కడప, కర్నూలు, నంద్యాల, పులివెందుల, బళ్ళారి, అనంతపురం, సత్యసాయి జిల్లాలో ఓ మోస్తరు నుండి అక్కడక్కడ తేలికపాటి వర్షాలు మాత్రమే ఉండే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇటు దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలైన అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి, నెల్లూరు, మదనపల్లి, ప్రకాశం జిల్లాలో కూడా ఓ మోస్తరు నుండి అక్కడక్కడ భారీ వర్షాలు కూడా ఉండే అవకాశాలున్నాయని, అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. అటు తెలంగాణ విషయానికి వస్తే తూర్పు తెలంగాణ, మధ్య తెలంగాణ జిల్లాల్లో మళ్ళీ భారీ వర్షాలు పడే అవకాశం ఉందని, తెలంగాణ జిల్లాలైన ఖమ్మం, నల్గొండ, వరంగల్, కరీంనగర్, సిద్దిపేట, ఆదిలాబాద్, నిజామాబాద్, హైదరాబాద్లో కూడా చాలా చోట్ల ఓ మోస్తా నుండి అక్కడక్కడ భారీ వర్షాలు కూడా ఉండే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఈరోజు ఒక ఉపరితల ఆవర్తనం కోస్తాంధ్ర సమీపంలో ఏర్పడిందని, ఇది రేపటికి మరింత బలపడి అల్పపీడనంగా మారే అవకాశం ఉందని, ఇది ఒరిస్సా సమీపంలో తీరం దాటే అవకాశాలు కనబడుతున్నాయని, ఒకవేళ ఇది దిశ మార్చుకుని ఏపీ వైపు వస్తే మాత్రం వర్షాల తీవ్రత మరింత పెరిగే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు మాత్రం ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే తెలుగు రాష్ట్రాల్లో ఉష్ణోగ్రత చూస్తే తెలంగాణలో రాత్రి వేళ మినిమం ఇరవై డిగ్రీల సెల్సియస్ నమోదుగా, ఏపీలో కూడా మినిమం రాత్రిపూట ఇరవై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదైందని వాతావరణ శాఖ తెలిపింది. తెలంగాణలో పగటిపూట మ్యాక్సిమం ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదుగా, ఏపీలో కూడా మ్యాక్సిమం పగటిపూట ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదైందని వాతావరణ శాఖ తెలిపింది. వచ్చే రెండు మూడు రోజులు కాస్త ఉష్ణోగ్రతలు మళ్లీ తగ్గే అవకాశం ఉందని, ఈరోజు కోస్తాంధ్ర సమీపంలో ఒక భారీ ఉపరితల ఆవర్తనం ఏర్పడిందని, దీని ప్రభావంతో ఈ రోజు నుండే తెలుగు రాష్ట్రాల్లో మళ్లీ వర్షాలు మొదలయ్యే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఈ ఉపరితల ఆవర్తనం మరింత బలపడి అల్పపీడనంగా రేపటికి మారే అవకాశం ఉందని, దీని ప్రభావంతో కోస్తాంధ్ర, తెలంగాణలో వచ్చే మూడు రోజులు కూడా వర్షాలు పడే అవకాశం ఉందని, అక్టోబర్ మూడో తేదీన ఇది ఒరిస్సా సమీపంలో తీరాన్ని దాటే అవకాశం ఉందని, కోస్తా తీరం వెంబడి నలభై నుండి యాభై కిలోమీటర్ వేగంతో బలమైన ఈదురుగాలు కూడా వీచే అవకాశాలు ఉన్నాయని, అటు రైతులు ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇలాంటి డైలీ వెదర్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thanks, ధన్యవాదాలు వాచింగ్.